Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనము మన ఛానల్లో కారం బొరుగులు వీడియో తీస్తున్నాను. దానికి వచ్చేసి నేను మూడు సేర్లు బొరుగులు తీసుకున్నాను ముందుగా. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు వేయించుకుంటున్నాను. ఒక కప్పు తీసుకున్నాను పల్లీలు. కొద్దిగా కొద్దిగా దూరగా వేపుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో వేపుకుంటేనే ఇవి వచ్చేసి మనకి క్రిస్పీగా వస్తాయి విత్తనాలు. నెక్స్ట్ వచ్చేసి వన్ స్పూన్ ఆయిల్ వేస్తున్నా, వన్ స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక పెద్ద గడ్డ తెల్లగడ్డ వేస్తున్నా దంచి, ఎండుమిర్చి ఒక త్రీ ఇలా తుంచి వేసుకుంటున్నా. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం. గుప్పెడు కరివేపాకు వేస్తున్నా, పచ్చి కరివేపాకు. హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నా, సరిపడు సాల్ట్ వేస్తున్నా. చూసుకొని మరైనా వేసుకోండి, మరి ఎక్కువ అయిపోతుంది. ఇందాక వేపి పెట్టుకున్నాం కదా విత్తనాలు వేస్తున్నా, చిన్న విత్తనాలు. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకుందాం బాగా. గుప్పెడు పప్పులు, వన్ స్పూన్ కారం వేస్తున్నా. గ్యాస్ ఆఫ్ చేసుకొని కారం వేసుకోండి, లేకపోతే ఘాట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడైతే మనకి బాగా రెడీ అయిపోయింది అనమాట ఇది. మనకైతే పోపు అంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బొరుగుల్లోకి వేసేసుకుందాం. వేసేసుకొని ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాం. సో ఫ్రెండ్స్, మనకైతే ఫైనల్గా కారం బొరుగులు అయితే రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉన్నాయి చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఈవినింగ్ స్నాక్స్కి, ఎక్కడైనా జర్నీలకి వెళ్ళినప్పుడు. వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.